Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా ఫేమస్ టెంపుల్ అండి. నంద్యాల దగ్గర ఉన్న కొత్తూరు సుబ్బరాయుడు అన్నమాట టెంపుల్. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్. మేమైతే వెళ్తున్నాము, మీకు కూడా చూపించేస్తాను, పదండి.
ఇంకా ఫైనల్గా మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరినామండి. ఇంకా బస్సులో పిల్లలతో అవ్వదని చెప్పేసి డైరెక్ట్ ఆటో అయితే తీసుకున్నాము. ఇంకా మా పాప అయితే ఆటో ఎక్కగానే పడుకొని పోయింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకా చుట్టూ చూడండి, ఈ విధంగా అన్ని టెంకాయలు, బొమ్మలు, దారాలు, ప్రతి ఐటమ్స్ కూడా అమ్ము. ఈ టెంపుల్ అయితే చాలా ప్రత్యేకత ఉందండి. ఈ టెంపుల్ని ఏం ఇంకో పేరు ఏమంటారంటే రాహుకేతు దోషాలు తొలగించే కొత్తూరు సుబ్బరాయుడు క్షేత్రం అని కూడా అంటారండి. ఇక్కడ రాహుకేతు పూజలు కూడా చేస్తారంటండి. ఇంకా సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందని చెప్పేసి ఇది ఒక ప్రత్యేకత. ఇంకా ఫైనల్గా లోపలికి అయితే వెళ్ళిపోయి మేము కాళ్ళు అయితే కడుక్కుంటున్నాం. మా పాప, మా చెల్లి సిస్టర్ అయితే మా వారిని ఆట పట్టిస్తుంది అక్కడ వాటర్ వేస్తూ. ఇంకా ఇటు సైడ్ అయితే స్నానాలు కూడా చేస్తున్నారండి. ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు తడి బట్టలతోటి, ఇంకా సంతానం కోసం అట్లా తడి బట్టలతో తిరిగితే మంచిదని చెప్పేసి అలా అయితే చేస్తారు. ఇంకా ఫైనల్గా మేమైతే అయిపోయి ఇంకా టెంకాయ అయితే తీసేసుకొని లోపలికి అయితే వెళ్ళామండి. ఇంకా ఇదే ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీస్ అండి. లోపల అభిషేకం చేయాలి, స్వామివారిని తాకాలంటే అక్కడికి వెళ్ళాలంటే టూ హండ్రెడ్ అండి. ఇంకా మేమైతే లోపలికి కూడా వెళ్దాంలే, ఫస్ట్ టైం వచ్చాం కదా అని చెప్పేసి ఆ టికెట్, అభిషేకం టికెట్ కూడా తీసేసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్ నాగుల కట్ట అండి. ఇది ఒక పెద్ద వేప చెట్టు. వేప చెట్టు చుట్టూ ఈ విధంగా విగ్రహాలు అయితే పెట్టారు. చాలా బాగుందండి. ఇది చాలా పురాతనమైన చెట్టు అంట, చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇక్కడైతే అందరూ పాలతో అభిషేకం చేస్తూ ఉన్నారు. ఈ ఆలయానికి సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉందండి. ఒక రైతు చాలా పేదరికంతో ఉండి అతను పొలం దగ్గరికి వెళ్ళి పొలం దున్నుకుంటూ ఉన్న సమయంలో అతని నాగలి కిందికి ఒక సర్పం అయితే వచ్చిందంట, పన్నెండు తలల సర్పం. ఆ సర్పాన్ని ఆ సర్పాన్ని చూడడంతో రైతుకు రెండు కళ్ళు పోయినాయంట. ఇంకా చుట్టూ పొలాలలో ఉన్న రైతులు వచ్చి చూడగా ఇంకా అక్కడ నాగలి కింద పన్నెండు తలల ఒక విగ్రహం అయితే కనిపించిందట. ధ్వనిలో వాళ్ళకి మీరు ఆలయం అయితే నాకు కట్టించాలి, అది ఎలాగంటే రాత్రి రోకలి పోటు తర్వాత మొదలుపెట్టి తెల్లవారుజామున కోడి కూతకు ముందే గుడి నిర్మాణం పూర్తి చేయాలని ఆదేశిస్తాడు. ఇంకా వెంటనే రైతులు సరే అని చెప్పేసి ఇంకా మొదలు పెట్టారట. ఇంకా ప్ర ప్రహరీ వరకే పూర్తవుతుంది, పైకప్పు లేని ఆలయం సిద్ధమవుతుంది. పైకప్పు లేని ఆలయం నిర్మించడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అని కూడా మనం చెప్పుకోవచ్చండి.
సుబ్రహ్మణ్య స్వామి సర్పాకృతిలో ఈ ఆలయంలో శ్రీవల్లి దేవసేన సమేతగా వెలిశారు. స్వామివారు సర్పాకృతిలో పన్నెండు తలల సర్పరాజుగా ఇక్కడ దర్శనమిస్తారు. స్వామివారి శిలాఫలకం ఏటవాలుగా ఉంటుంది. యాభై సంవత్సరాల క్రితం ఈ ఆలయంని ఒక ఆవిడ శుభ్రం చేస్తూ ఉండేది. పిల్లలు కూడా ఆడుకోవడానికి ఈ ఆలయానికి వచ్చేవారు. పిల్లలందరూ ఎక్కువ అల్లరి చేస్తూ ఉండడంతో ఆవిడ కోపంతో పిల్లలందరినీ బయటికి పంపించేది. అందరూ పిల్లలు బయటికి వెళ్ళా కూడా ఒక బాలుడైతే లోపలనే నిలబడి ఉండడంతో కోపంతో పిల్లవాడి మీదికి చెయ్యి ఎత్తుతుంది. పిల్లవాడు మాయమవుతాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆ పిల్లవాడు మాయం అయ్యేటప్పుడు పాదం గుర్తు అక్కడే వదిలి వెళ్ళాడు. పిల్లవాడి పాదం మధ్యలో సర్పాకారం స్పష్టంగా ఉంటుంది.
దేవుడు ఉన్నాడు అనడానికి ఇది నిదర్శనం అండి. ఇక్కడ పసుపు కుంకుమలు అన్నీ వేయడం వల్ల ఈ పాదం అయితే ఇప్పుడు కనుమరుగైపోయింది, కనిపించట్లేదు.
ఇక్కడైతే నిత్య అన్నదానాలండి. మార్నింగ్ టిఫిన్తో సహా నైట్ వరకు మొత్తం పెడతారంట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయి పెట్టించుకున్నాము. ఇంకా మా పిల్లలు అయితే కూర్చొని తినిపిస్తున్నాము పిల్లలకి. అక్కడ సైడ్కి ఒక పాప ఉంటే పాప దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలని చెప్పేసి ఉంది. ఇక్కడ పప్పు, సాంబారు, పాయసం, అన్నం పెట్టారు. చాలా టేస్టీగా ఉన్నాయండి. పాయసం అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చి మళ్ళీ ఇంకో ట్రిప్ వెళ్ళాను పెట్టించుకుందామని చెప్పేసి. మనం తినడానికి సిగ్గుపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదని నా ఉద్దేశం. ఇక్కడైతే ఒక పాపతో మా పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా మా పిల్లల పిల్లలు ఉంటే చాలండి, ఇంకా మమ్మల్ని కూడా మర్చిపోతారు, పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. మళ్ళీ బయటికి వస్తూ ఉంటే ఇక్కడ ఇంకో బాబు కనిపించాడు. ఇంకా బాబు దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ అయితే చెప్పేసి బాయ్ చెప్తుంది. ఇంకా ఫైనల్గా అయితే మా దర్శనం అయిపోయింది, మేము తినడం అయిపోయింది, ఇంకా అయిపోయి మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము.
ఎలాగో ఆటో తీసుకుని వచ్చేసాం కదా అని చెప్పేసి ఇక్కడ దగ్గరలో ఉన్న నందవరం
చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఆ టెంపుల్ని మొత్తం చూపిస్తానండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.